Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే vijayawada సిటీలో మన మెయిన్ ప్రైమ్ సెంటర్ అయిన కనకదుర్గమ్మ గుడి నుంచి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండే గొల్లపూడి విలేజ్లో, అంటే మనకి గొల్లపూడి అర్బన్ ఏరియాలో ఒక మంచి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం మేము చూస్తున్నాం తక్కువ బడ్జెట్లో అనుకుంటే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. సో మంచి రెసిడెన్షియల్ జోన్లో ఉండే అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది vijayawada to Hyderabad national highway రోడ్లో భవానీపురం తర్వాత గొల్లపూడి ఏరియాలో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సో మన vijayawada Kanakadurgamma గుడి నుంచి సుమారుగా నాలుగు కిలోమీటర్ల దూరంలో, vijayawada main bus స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సో ఇది మనకి థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. అన్డివైడెడ్ షేర్గా పదిహేడు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. బిల్డింగ్ ముందు రోడ్డు, ఇంటి ముందు రోడ్డు మనకి ముప్పై మూడు అడుగుల రోడ్డు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా సిమెంట్ రోడ్స్ శాంక్షన్ అయ్యాయి. రోడ్స్ అన్ని కూడా వన్ బై వన్ అన్ని కూడా వేస్తున్నారు. అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అండి. సో హైదరాబాద్ హైవే నుంచి లోపలికి వన్ కిలోమీటర్ అయితే వెళ్లాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక దీనికి బైక్ పార్కింగ్ మాత్రమే ఉందండి, కార్ పార్కింగ్ అయితే లేదు. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు. మీరు కావాలనుకుంటే డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయాలనుకుంటే విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం ఇరవై మూడు లక్షల ఇరవై ఒక్క వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సుమారుగా ఎస్ఎఫ్టీ ప్రకారంగా చూసుకుంటే కనుక టోటల్ ఎస్ఎఫ్టీ అనేది నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది, సెవెన్ ఫిఫ్టీ ప్లింత్ ఏరియా అయితే వస్తుందండి. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. గ్రూప్ హౌస్లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా ఐదు సంవత్సరాలు ఏదో అవుతుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, గ్రూప్ హౌస్ అనమాట. ఇందులో మనకి థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. సో స్టెప్స్ అంతా కూడా marble flooring, steel railing pipe. ఇక్కడ మనకి లిఫ్ట్ అయితే వచ్చిందండి. సో ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఫ్లాట్ మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి. ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం. సో మనకి కామన్ సొందు కూడా వచ్చింది కాబట్టి వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంది. లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదు, మీరు చూస్తారంటే ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.